MS99 టీవీకి స్వాగతం.
ఫ్రెండ్స్ వినాయక ఉత్సవ కమిటీ వెంకటరమణ కాలనీ 4వ లైన్ గణపయ్య వద్ద శుక్రవారం శ్రీ లలిత సహస్రనామ పారాయణంను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా గణనాథునికి మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఫ్రెండ్స్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ వెంకటరమణ కాలనీ 4వ రోడ్డు వద్ద 2008 నుంచి ఫ్రెండ్స్ వినాయక ఉత్సవ కమిటీ గణనాథునికి పూజా మహోత్సవ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా 9 రోజుల పాటు నిర్వహిస్తున్నామన్నారు. మా ఫ్రెండ్స్ వారి సహకారంతోనే గణపతి పండుగ ప్రారంభ రోజు నుంచి నిమజ్జనం వరకు మా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తుంటామన్నారు. అలాగే ప్రస్తుత సంవత్సరం కూడా లలిత సహస్రనామాలను మొదలుకొని ప్రతిరోజు ఓ భక్తి పూజా కార్యక్రమాన్ని, హోమాలు, పారాయణాలు నిర్వహిస్తుంటామన్నారు. ఇక్కడికి వచ్చే భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమాలను కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తుంటామని ఆయన తెలిపారు. ప్రతి సంవత్సరం క్లాస్ 1 కాంట్రాక్టర్ పల్లె ప్రభాకర్ రెడ్డి అన్నదాన వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారని ఈ సందర్భంగా ఆయనకు ఫ్రెండ్స్ వినాయక ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భూమి ఉందో ఆ భూమిని నేను ఏం చేస్తున్నానంటే ఈ నేలకి దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై నమః అమృత నైవేద్యం పరికల్పయామి. ఇలా పంచ ఉపచారాలకు పంచభూతాలు సమర్పించి నాలో మిగిలిన మిగిలిన తత్వాలన్నీ కూడా ఈ ఉపచారాలు ఉపయోగిస్తాను. సం సర్వతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై సర్వోపచారాన్ పరికల్పయామి. ఇలా ముద్రల చేత మనల్ని మనం అమ్మ సమర్పించుకున్నాం. ఇప్పుడు ఆరాధన చేస్తాం. మన సంబారాలు ఏర్పాటు చేసుకోకుండా అమ్మకు తృప్తిగా ఇలా పంచోపచార పూజ చేసి పారాయణము ఇత్యాది జపము అన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అమ్మవారి ఓం ఐం హ్రీం శ్రీం ముందుగా 5 సార్లు జపం చేద్దాం. ఇక్కడ స్వాహ సౌహంసికాయై వౌషట్ ఐం కవచాయ హుం క్లీం నేత్రత్రయాయ వౌషట్ సహౌం అస్త్రాయ ఫట్ ఇతి దిగ్బంధః. తాదృశం ఖడ్గమవాప్నోతి येन హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీపా సమ్రాట్ భవిష్యతి. ఆరక్తావాం త్రినేత్రమరునివసనాం రత్నతాటంకరణ్యాం హస్తాంబోజైః విస్ఫురంతి ఆపీనోత్తుంగ వక్షోరుహకలశ ధ్యాయేంద్రంబుని సూక్ష్మరూపమైన అమ్మని మనలో ఉంచుకోవాలి. ఇందాక మనం చేస్తున్న న్యాసం ఏంటంటే అమ్మవారిని మనలోకి ఆవాహన చేస్తున్నాం. ఐ క్లీం సౌ, ఐ క్లీం సౌ అనే మూడు బీజాక్షరాలు అమ్మవారి యొక్క సూక్ష్మ రూపం. ఈ రూపాన్ని మనలోకి ఆవాహన చేస్తున్నాం. ఇంకా మాట్లాడితే మంచి విషయం మనకు సంతోషం. పూజ కూడా అంతే. మనం ఇప్పుడు మన మనసు నిండా గాబరా గాబరా ఉంది, నిద్ర కూడా ఇల్లు కావాలి, ఏదో ఆలోచిస్తున్నారు, మానసికంగా చేస్తున్నారు. మనసు మాత్రం, మనం మాత్రం పరమేశ్వరి విశ్వేశమయి షష్ఠీశమయి బుద్ధీశమయి శర్యానాథమయి లోపాముద్రమయి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
నమస్కారం. Venkataramana colony road number 4 Vinayaka విగ్రహం నుంచి మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ 2008 నుంచి మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిసి కాలనీ తరఫున ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకుని ఉంటున్నాము. ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం 17వ సంవత్సరము. ప్రతి సంవత్సరము నిత్య పూజలు, ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు, ప్రతిరోజు సాయిబాబా పూజలు, ప్రతి జరిగినప్పుడల్లా గురు గణపతి పూజ అన్ని సక్రమంగా లేడీస్ మహిళలందరినీ పిలిపించి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని మంచి అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. కావున ఈ రోడ్ నెంబర్ 4 వినాయక విగ్రహం వద్ద ప్రజలందరూ చాలా బాగా మాకు సహకరిస్తున్నారు. కావున వారందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము ఈ 1, 2, 3 రోజుల్లో లలిత సహస్రనామం మొదలు పెట్టుకొని జరిగే పూజలు, గణపతి హోమము, శివపార్వతుల కళ్యాణము, ఇంకా లాస్ట్ రోజు అన్నదాన కార్యక్రమము, గణపతి హోమము, నిమజ్జన కార్యక్రమంతో మేము గణపతి పూజ ముగిస్తున్నాము. ప్రతి సంవత్సరము మాకు ప్రభాకర్ రెడ్డి గారని వారు మాకు అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. కావున వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కావున ప్రతి సంవత్సరం రాబోయే సంవత్సరం కూడా ప్రతి రాబోయే రోజుల్లో కూడా ఇలాగే వినాయక గణపతి శరన్నవరాత్రులు జరుపుకోవాలని చెప్పి కాలనీ వాసులకు మరియు గణపతి ఉత్సవ కమిటీ వారికి అందరము కలిసి ఏర్పాటు చేసుకుని ఈ విధంగా గణపతి పూజలు చేసుకుంటున్నాము.
నా పేరు హర్నాథ్ రెడ్డి. ఇంకా సభ్యులు అంటే చాలా మంది ఉన్నారు. ఇది హర్నాథ్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి వారి ఆధ్వర్యంలో ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ ప్రతి ఒక్కరు చాలా మంది ఒక 15-20 మంది సభ్యులు ఉన్నారు. అందరూ కలిసి మాకు సహకరిస్తూ ఎవరి దగ్గర తోచినంత చేసుకొని అందరూ సహకరిస్తూ అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా ఇక్కడ నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము.